గ్రూప్ ఫోర్ పరీక్ష ఫలితాలు ప్రకటించాలని డిమాండ్ చేస్తూ టిఎస్పిఎస్సి గాంధీ భవన్ ముట్టడికి గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ప్రయత్నించారు గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసి నాలుగు వందల అరవై రోజులు అవుతుందని సర్టిఫికెట్ వెరిఫికేషన్ మాత్రమే అయిందని అభ్యర్థులు తెలిపారు అంటే తొమ్మిది నెలలు అవుతుంది మా డిఆర్ఎల్ రిలీజ్ అయ్యి కూడా అయినా కూడా మా అపాయింట్మెంట్స్ అనేది ఇంకా రిలీజ్ కాలేదు ఫైనల్ సెలక్షన్ ఇంకా రాలేదు అపాయింట్మెంట్స్ కూడా ఇంకా రిలీజ్ కాలేదు సో కాబట్టి మేము ప్రభుత్వాన్ని అభ్యర్థించడం కోసం రిక్వెస్ట్ చేయడం కోసం ఇక్కడ గాంధీ భవన్కి వచ్చినాం సో అక్కడ సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయని చెప్పి మాకు పోలీసు వాళ్ళు ఇక్కడ చేసుకోమని ఇక్కడ చెప్పారు సో అందుకని మేము ఇక్కడ వచ్చి మా నిరసన తెలియజేస్తున్నాం డిఎస్సి పరీక్ష యాభై ఆరు రోజులైతుంది ఆ పరీక్ష అయిపోయిన యాభై ఆరు రోజులకే వాళ్ళకు సీఎం గారు అపాయింట్మెంట్స్ ఇస్తారు దసరా కానుగా గ్రూప్ ఫోర్ రిజల్ట్ అనేది రిలీజ్ అయ్యి కూడా ఫిబ్రవరిలో అయింది తొమ్మిది నెలలు అవుతుంది దగ్గర దగ్గర నాలుగు వందల అరవై రోజులు అవుతుంది ఎగ్జామ్ అయిపోయి కూడా ఈ నాలుగు వందల అరవై రోజులైనా కానీ గ్రూప్ ఫోర్ రిజల్ట్ గురించి సీఎం గారు ఏ పబ్లిక్ మీటింగ్లో కానీ లేకుంటే బయట మాట్లాడంగా జరగలేదు ఓన్లీ డిఎస్సి మీదనే వాళ్ళు ప్రేమ చూపిస్తారు గ్రూప్ ఫోర్ అనేది వాళ్ళు పక్కన పడేస్తారు మేము డిఎస్పీ టిఎస్సీ పోయి ఎన్నిసార్లు అడిగినా కానీ రెండు నెలల్లో వస్తుంది మూడు నెలల్లో వస్తుంది మీది లాస్ట్ ఇది అది అని మా మమ్మల్ని చెప్పి కొడుతున్నారు కాబట్టి మేము గ్రూప్ ఫోర్ ఫలితాలను వెంటనే దసరా రూపం మా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చి మమ్మల్ని అపాయింట్మెంట్స్ ఇచ్చి మమ్మల్ని ఉద్యోగాలలో చేర్చుకోవాలని మేము కోరుతున్నాము సో అందుకనే పెద్ద ఎత్తున ఈరోజు మూడు వందల మంది దాకా గ్రూప్ ఫోర్ అభ్యర్థులను వచ్చినాం సో కాబట్టి మా ఫలితాలను వెంటనే రిలీజ్ చేసి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చి గ్రూప్ ఫోర్ అపాయింట్మెంట్స్ దసరా లోపు రిలీజ్ చేయాలని మేము సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం